కేంద్ర ప్రభుత్వ శాఖలలో పనిచేస్తూ పదవి విరమణ పొందిన ఉద్యోగులకు ఒకే పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామన్న కేంద్ర ప్రభుత్వ మాటలు అమలు కాకుండా ఉన్నాయని All India Postal R M S Retired Employees Union జాతీయ నాయకులు మోహన్ రావు అన్నారు. ఒంగోలు పెద్ద పోస్టాఫీస్ వద్ద పోస్టల్ రిటైర్డ్ ఉద్యోగులు ధర్నా చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కేంద్ర సర్వీసులో పనిచేసిన ఉద్యోగులకు పెన్షన్ విధానాన్ని ఇటీవల పార్లమెంటు సమావేశాల్లో ప్రత్యేకమైన బిల్లును తీసుకొచ్చి వృద్ధాప్యములో మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని మోహన్ రావు అన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి కొనసాగుతున్న ఈ ప్రక్రియను పార్లమెంటులో చట్టం చేసి రావటం ద్వారా విశ్రాంత ఉద్యోగులకు పెన్షన్ నష్టపోయే అవకాశం ఉందని, ఆ బిల్లును కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకుని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి కె వెంకటేశ్వర్లు, జిల్లా కార్యదర్శి పేరయ్య, ఉద్యోగులు పాల్గొన్నారు.
ఏఐపిఆర్ యొక్క అఖిల భారత సంఘానికి వైస్ ప్రెసిడెంట్ని. నా పేరు డి మోహన్ రావు. ఈరోజు మేము చేసేటువంటి కార్యక్రమం ఏదైతే పార్లమెంట్లో మార్చి ఇరవై ఐదో తారీఖున పెన్షనర్స్కి వ్యతిరేకమైనటువంటి బిల్లు పాస్ అయిందో ఆ బిల్లును రద్దు చేయాలని, వృద్ధాప్యంలో ఉన్నటువంటి పెన్షనర్లకు అన్యాయం చేయకుండా చూడాలని చెప్పి, అదేవిధంగా రెండు వేల నాలుగులో ఏదైతే చేశారో అప్పుడు మేము దానికి కూడా వ్యతిరేకంగా మేము చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ బిల్లు రద్దు అయ్యే వరకు మా యొక్క ఉద్యమం కొనసాగుతుంది.
ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదున భారత పార్లమెంట్లో ఈ పెన్షన్ యొక్క పెన్షన్ యొక్క హక్కుల్ని కాలరాస్తూ ఒక బిల్లును తీసుకురావడం అనేది జరిగింది. పాత పెన్షనర్లకి ఆల్రెడీ ఎయిత్ సిపిసిలో ఉండే అమలులో ఉండే ఇప్పుడు కొత్తగా వచ్చే పెన్షనర్స్కి ఆల్రెడీ పెన్షన్ తీసుకున్న వాళ్ళకి మధ్య విభేదాన్ని సృష్టిస్తూ వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ను పెంచుతూ ఒక బిల్లుని పాస్ చేశారు. ఇంతకుముందు కూడా అనేక గతంలో రెండు వేల నాలుగు నుంచి కూడా మన డిఫెన్స్ వాళ్ళు వన్ ర్యాంక్ వన్ పెన్షన్, ఒక ర్యాంకులో ఉన్న వాళ్ళకి ఒకే విధమైన పెన్షన్ ఉండాలని అనేక విధాలుగా ఆందోళన సంవత్సరాల తరబడి ఆందోళన.